ఇన్నాళ్ళైంది రొయ్యల మొహం చూసి.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం మనం వీడియోలోకి వెళ్ళే ముందుగా మీతో ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఏం లేదండి, ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి కొత్తగా ఒక సిస్టర్ అయితే కనుక తన ఇన్స్టాగ్రామ్లో కొత్త కొత్త శారీస్, జ్యువెలరీస్ అండ్ అలాగే ఇయర్ రింగ్స్, ఇంకా కొన్ని కొన్ని అంటే ఓన్లీ లేడీస్ లేడీస్కి సంబంధించిన అన్నీ కూడా తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటారనమాట.
పెద్ద చేప దీన్నేరా ఏంది నేను ఇచ్చింది చూడు చేప. ఏంది మెత్త మెత్తగా ఉంది ఇది?
తన పేరు వచ్చేసి గీత అండి. ఆ సిస్టర్ అనేది కనుక కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారనమాట.
ఇది చర్మం ఎంత మెత్తగా ఒక రకంగా ఉంది, చేప లెక్క లేకుండా.
సో నేను మన ఛానల్లో వచ్చేసి తన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే కనుక వీడియోలో ప్లే చేస్తాను చూడండి. తన దగ్గర వచ్చేసి కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త శారీస్, అంటే కొత్త కొత్త డిజైన్స్లో శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ కూడా, అండ్ అలాగే న్యూ కలెక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, హాఫ్ శారీస్ అండ్ అలాగే జ్యువెలరీస్, ఇయర్ రింగ్స్, ఇలా చాలా వెరైటీస్ ఆఫ్ ఉన్నాయన్నమాట. ఇలా అంటే తన ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, తన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి మగువా కలెక్షన్స్ అనమాట. సో తన ఇన్స్టాగ్రామ్లో ఐడిలోకి వెళ్ళండి, ఒకసారి మీరు కూడా చూడండి, ఫాలో చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి తనకి మెసేజ్ చేస్తే కనుక తన నెంబర్ ఇస్తారు, మీరు డీటెయిల్గా మాట్లాడుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ లేడీస్ కోసం మాత్రమే అండి, ఓన్లీ ఆడవాళ్ళకి సంబంధించిన అవి మాత్రమే ఉంటాయన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే తన ఛానల్, తన ఇన్స్టాగ్రామ్ ఐడి నేమ్ వచ్చేసి మగువా కలెక్షన్స్ అనమాట. ఇంకా ఏంటంటే కనుక ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే ఆర్డర్ చేసుకోవాలన్నమాట. మనకి ఇదేమంటారు, సారీ నాకు కొన్ని కొన్ని నోరు తిరగవు, దయచేసి ఏమనుకోకండి. ఆన్లైన్ ఆర్డర్ మాత్రమే చేసుకోవాలి మనము, అంటే క్యాష్ ఆన్ డెలివరీనా ఇవన్నీ మీరు తన ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి తనకి మెసేజ్ చేస్తే కనుక తను మీకు రిప్లై ఇస్తారనమాట. కొత్త కొత్త డిజైన్ జ్యువెలరీస్ ఉంటాయి, ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి మనకు మ్యాక్సిమం. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే Maguva collections Instagram I D follow అవ్వండి. అక్కడికి వెళ్ళి మీరు మెసేజ్ చేస్తే కనుక తన నెంబర్ ఇస్తారనమాట. ఆ నెంబర్కి మీరు కాల్ చేశారంటే కనుక మీకు ఇంకా మోర్ దెన్ శారీస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్లో మీకు ఏవి కావాలో తను మీకు ఫొటోస్ సెండ్ చేస్తారు. మీకు నచ్చినవి మీరు వెళ్ళి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. సో లేడీస్ అందరూ ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసుకున్నారు, కొంచెం మీరు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా వన్స్ అగైన్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మగువా కలెక్షన్స్ అండి. ఒకసారి చూడండి అబ్బా, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను కూడా చూసాను, నాకు నచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నా. మీరు కూడా వెళ్ళండి, చూడండి. తన మగువా కలెక్షన్స్ అనే ఇన్స్టా ఐడిని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడికి వెళ్ళి మెసేజ్ చేయండి, దాన్ని మీకు రిప్లై ఇస్తారు. తన నెంబర్ కూడా ఇస్తారంటే కాల్ చేయండి, మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన వీడియోలో మెయిన్ మ్యాటర్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రైడే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో ఫ్రైడే అయితే కనుక మా నాన్న మా తమ్ముడు వెళ్ళి కొన్ని ఎండ్రకాయలు, రెండు రొయ్యలు, ఒక పెద్ద చేప పట్టుకొచ్చినారనమాట. నిజంగా చెప్పాలంటే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం అలాంటి ఒక చేపని తిన్నా. ఆ చేప ఏంటి అనేది కూడా మీరు కూడా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండ్రకాయ అనమాట ఇది. దీన్ని పాల ఎండ్రకాయ అంటారు. ఇదేంటంటే కనుక బాలింతలు ఉంటారు కదా ఫ్రెండ్స్, బాలింతలకి పాలు బాగా పడతాయి అనమాట ఇలాంటి పాల ఎండ్రకాయలు తింటే కనుక. బట్ అవి అంత ఈజీగా అందరికీ దొరకవనుకోండి, చాలా రేర్గా దొరుకుతాయి. కానీ తినే వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటారు. బట్ నిజానికి ఏంటంటే ఈ పాల ఎండ్రకాయలు తింటే కనుక బాలింతలకి పాలైతే చాలా బాగా పడతాయి అనమాట. ఓకే, ఇక్కడ చూసారు కదా, నేను ఒక చేప పేరు చెప్పాను. ఈ చేప పేరు వచ్చేసి మలుగు అంట. ఇదేదో వెరైటీ ఉంది. దీన్నైతే మా నాన్న పాపం కుస్తీపడి కుస్తీపడి తోమినాడు అనమాట ఈ చేపని. చాలా కష్టం అంట దీన్ని తోమడం. బట్ దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ముళ్ళు ఎక్కువగా ఉండదంట ఈ చేపకి, చాలా తక్కువ ముళ్ళు ఉంటుంది. తినేటప్పుడు కూడా మాకు అంత పెద్ద ముళ్ళు అయితే ఏం తగలలేదు, జస్ట్ దాని వీపు మీద ఉన్న ఒక స్ట్రైట్గా ముళ్ళు అయితే తగిలింది. కానీ నాకెందుకో ఫ్రెండ్స్ ఈ చేప అంత పెద్దగా నచ్చలేదు. దాని టేస్ట్ కూడా నాకు అంతగా చేపలాగా అయితే అసలు ఎందుకో అనిపించలేదు. నిజానికి ఇది చేపే అంట, దీన్ని మలుగు అంటారంట. దీన్ని తోమడం కూడా చాలా కష్టం అంట. అంటే దీన్ని తోమే విధానం కానీ ప్రాసెస్ కానీ చాలా కష్టంగా ఉంటుందన్నమాట దీన్ని తోముకోవడము. దీనిపైన ఉన్న ఈ స్కిన్ ఉంది కదా, ఆ స్కిన్ మొత్తం నీట్గా తెల్లగా వచ్చేంత వరకు తోమాలంట. బట్ దీని పులుసు అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ ఉండింది ఫ్రెండ్స్. నిజంగా నాకైతే కనుక దీని పులుసుతోనే తినాలనిపించింది అన్నంని. ఓకే, మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. ఇట్లా వాయిస్ ఓవర్ కంటే ఇంకా ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకే బాగుంటుంది. వన్స్ అగైన్ మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మన గీతా గారి మగువా కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ ఐడికి వెళ్ళండి, ఒకసారి చూడండి అబ్బా. మీకు కూడా నచ్చితే మాత్రం ఒకసారి తీసుకో వెళ్ళి చూసి మీకు నచ్చితే తన నెంబర్ ఇస్తారు. ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ చేస్తే కనుక తనకి డైరెక్ట్గా కాంటాక్ట్ అవి మీకు నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే,
బాయ్ బాయ్.
పంపించినందుకు నీకు.
అదే
నా డాడీ పోతా, నాన్న పోతానా, పోతా.
ఉమ్. ఆ. పోమా
పో, ఏడికన్నా ఓ ఊరేగు ఇంకా పొద్దు పొద్దున్నే. ఇంటికి మాత్రం రావాకు.
మళ్ళీ అంటావే
పిల్లలు ఇంకా అట్నే పోవాలి, ఇంటికి రాకూడదు ఇంకా.
నన్ను ఇంటికి రావాకన్నారు వాళ్ళు. వద్దులే వంగ వద్దులే, మనం ఇక్కడ ఉందాం.
అక్కనే ఉంటారు, ఎవరు పెడతారు మీకు అన్నం?
అడుక్కొని వస్తా ఉంటుంది.
అడుక్కొచ్చ సిగ్గులేంది అది. నాకు సిగ్గుంటే కదా దానికి ఊరంతా చుట్టాలే,
ఎక్కడికైనా ఒక ముందు పెట్టుకోవచ్చు కాదు.
ఊరంతా చుట్టాలని చేసుకుంది అది. ఈ ఇల్లు ఆ ఇల్లు అని లేకుండా అన్ని ఇల్లు చుడుతుంది.
నిన్న చిన్న మళ్ళీ ఇంట పనుకొని నిద్రపోయింది.
అదే
బావా పిల్లల్ని మనం పెట్టుకుందాం బావా ఎట్లాడాకని వచ్చింది అది.
<laughs> అదే చెప్తాలే, ఊరంతా చుట్టాలే దీనికి. మేము కూడా పోము కనీసం బంధువులు ఇళ్ళ కాడికి, ఇది మాత్రం ఉండదు. ఇది మా బంధువులు ఏమంటారో మాకే తెలుదు, దీనికి ఊరంతా తెలుసు. బిర్యానీ ఏదో కలుపుతున్నారు వాళ్ళు. ఎండ్రకాయల కర్రీ చూసారా, రెండు రొయ్యలు కొన్ని ఎండ్రకాయలు పడినాయి.
అవి రెండు వండుకోవచ్చు కలుపుకొని, అవి రెండు కలిపి వండొచ్చు, ఏం బాధలే పిల్లలతోటి. ఏంది మూత
వేసుకోట. రెండు రకాల కర్రీస్ రెడీ అవుతుంది. ఇదేమో లెమన్ రైస్ గుజ్జు అనమాట. ఇక్కడేమో వేడి వేడి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడేమో మా నాన్న కోసం కొర్రన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. మసాలా పేస్ట్ పోయి నేను
ఉగ్గుతాను వస్తానైనా తీసుకుని వస్తాయి ఎండ్రకాయలు.
తోముతుంది, తోముతున్నాడు కూర్చొని. ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు, పసుపు. కుమ్మినావు పో కారం బాగా. పసుపు నీళ్ళు అన్నా
వద్దు.
ఎవరు
వస్తుంది.
ఎండ్రకాయలు బయట పెట్టుకొని వాళ్ళకి నీట్గా కడుక్కొని వచ్చానా నాన్న, అయిపోయింది. నువ్వు దీనిలో నీళ్ళు గిల్లు వేసుకోగా.
దాని కూరి
షా ఎంత ముండిది ఇది, పోది ఇది ముండిది.
అదా.
షా
కొత్త ఇలా మెడకాయలు ఉండరు.
తెగుతారా మీరు కూడా ముక్కలతో పాటు? గుమ్మ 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 గుమ్మలాడుతున్నాయే. ఎండ్రకాయల కూర రెడీ అయిపోతుంది ఇంకా. ఏంటంట
వండం.
ఒకటే రకం ఉంటుంది. ఏమంటే ఈరోజు కొంచెం కొత్తిమీర యాడ్ అయింది అంతే. పెద్దమ్మ వచ్చానా పెద్దమ్మ?
కాకపోతే దీంట్లో మెంతులు వేయను.
వచ్చానా పెద్దమ్మ? అత్తమ్మా ఎవరు నీకు అత్తమ్మా? ఎందుకు అర్చనా? జడనా? చీ వద్దు, బేబీ కటింగ్ జడ వేసుకోకూడదమ్మా. ఆహా కింద ఆడతావు కింద ఆడతావు కింద ఆడతావమ్మా. ఉండు బా, ఎందుకే దయ్యం బా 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 రాచేసిరా నాయన. ఇది బేబీ కటింగ్కి జడ వేసుకోకూడదమ్మా, ఇట్లనే ఉంటేనే ముద్దుగుంటావు. దొంగదానా, అంగట్లో తిండి తింటారు ఎప్పుడు. వద్దని చెప్తానే అంగట్లో తిండే కావాలి మీకు ఎప్పుడు చూసినా.
చిన్నప్పుడు ఐదు గంటల చీకటి మూడు గంటలు లేపుతానేమాట పోయి అంగల్లోనే.
అదే ఏంది ఇది బొచ్చుమో,
చిన్నపు మా చూడు, ఐ చిన్నపు
ఏది ఇది? తిననులే. అయిపోయిందమ్మా ఇంకా అంతేగా.
ఎన్ని ఉన్నాయి మే?
జడ వేసుకోకూడదులే, ఇట్నే ఉండాలా బేబీ కటింగ్కి.
వన్ టూ చెప్తా. One
ఇది నాకెళ్ళి తిరుగు,
four five.
బాగుందిలే. నేను పండుకుంటప్పుడు అప్లోడ్లో పెట్టుకుంటే తెల్లవారు నాకు అయింది వీడియో. నాకు తెల్లవారు ఎందుకు తొమ్మిది గంటలకు అవుతుంది. ఇంకేం అప్లోడ్ చేయాలి నేను రోజుకు రెండు.
అయి అయింది. అటు రమ్మని ఇట్టెందుకు వచ్చినావు నువ్వు ఇంట్లో పడి?
నేను కటింగ్ చేయించుకోలేదులే.
మా ఊర్లో అంతే. కట్ల పొయ్యి మీద పెట్టినాం కానీ అది మంటుకోవాలా, అది ఉడకాలా.
కటింగ్ కటింగ్ చేసుకుంటే ప్రాబ్లం కానీ ఏదైనా.
అది ఏం చేయమంటే అయిపోయి ఎదురులు ఆ శుభ్రంగా దాపెట్ట కడిగి మూతేసుకుంటా.
ఏయ్ కుంభరం కంట మండు మండుతుంది మంట పొయ్యి కింద. ఇక్కడేమో వర్ణయ్యకు అన్నం తినిపించాలి, బడికి టైం అయిపోతుంది. వారి పనులలో వాళ్ళు బిజీ బిజీ అయిపోయినారు ఇంట్లో. చేను కడుక్కోవాలని. దామ్మ బంగారం వరుణ్, కొంచెం పెట్టుకోమా, తినుమా తిను చిత్రాన్నమ్మా. కానీ టైం అనేది వాడుతుంది.
వద్దుమా, చాలు.
ఇదొకటి పెట్టుకోంగా అయితే, ఇదొక్కటి పెట్టుకోంగా చాలు, ఇంక ఇదొక్కటే. ఇంకా
చిన్న బస్సులో.
బాబాలు అయినారు.
ఎవరు ఉడికిందా? ఇంకా ఉడకాలమ్మా.
అడిగి
ఎవరో పలకొండ ఇంట్లోకి పోతుంది
చెంబు ఇన్ని ఉంది, నీళ్ళు కావాలంటే
అని నీ ఇంట్లోకి పోతుంది.
నూనె తీసుకొచ్చి నూనె పోయే దాంట్లో ఒక లీటరు.
చాలు రోయ్, నూనె ముచ్చుకుంది వద్దా? వాళ్ళకంత ఒళ్ళోపోయింది ఏమో మరి. గంట పెట్టి గెలికినోడు ఇదిగోవాయి.
ఇదిగా చేపలు కాదు ఇది.
ఫస్ట్ టైం చూసాను నేను చేపల కూరని గంట పెట్టి గెలకడం.
ఇదిగో చేప
అది చేప లేకుండా లబ్బర్ మొక్కలా.
ఫేమస్ షాప్ అది.
తోలు మందం దీనికి.
తోలు మందం చేపలా?
టోల్ జాస్తి.
ఈరోజు ఏందో వెరైటీ చేపలు ఉంటున్నారు అబ్బా మా ఇంట్లో. ఏదో ముళ్ళు ఉండదంట, తోలు మందం అంట,
మలుగు మలుగు
మలుగు. ఫ్రెండ్స్ ఈ చేప కోసం మీరు ఎవరైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, ఎప్పుడైనా తినింటే మలుగు అనే చేపని. అమ్మయ్య, మొత్తానికి వచ్చేసి చేపల పులుసు ఎండ్రకాయల కర్రీ రెండు రెడీ అయిపోయినాయి. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి చేనుకైతే పోవాలి. చేప చూసారా ఎంత బాగుందో టేస్ట్ అయితే. ఇంకా టేస్ట్ చేయలే, చేయాలి. చూద్దాం, ఫస్ట్ టేస్ట్ చూద్దాం ఎలా ఉన్నాయని. జగమా కర్రీ చూస్తే మాత్రం అదిరిపోయింది కళ్ళకి. బో సూపర్ ఉంది పులుసు.
ఏళ్ళు లోకి పోకూడదు అన్నం తినేటప్పుడు. ఏళ్ళు ఏళ్ళు లోకి పోతే సంసారం అడుక్కు నాకినట్టుంది అట్ట. అటు తినాల, అటు పోకూడదు లోపలికి ఏళ్ళు. సంసారాన్ని అడుక్కు నాక తినచ్చు.
గుద్దులు గుద్దులే తల్లి.
అబ్బా ఈరోజు పొద్దున్నే వచ్చినాం, తొమ్మిది పది కా పదైటలే పది కల్లా వచ్చేసినాం పొద్దున్నే. ఆల్మోస్ట్ సగం చేను అయితే మొత్తం కంప్లీట్ చేసినాము ఏరడం. ఇంకా కొంచెం ఉంది ఏరేది, కొంచెం ఏరుకొని పోతే ఇంకా ఇది పక్కనోళ్ళ చేను. ఇది చల్లగా చెట్టు ఉంది, ఇటు ట్రాన్స్ఫారం కాడ నుంచి పట్ట కూర్చున్నాం పొద్దున్న నుంచి ఇప్పుడు కూర్చున్నాం కాసేపట. నీళ్ళన తాగుదాం పట్టుకో ఛాన్స్ అయిపోయింది అని. అమ్మయ్య ఈరోజు గంట అంతే అన్నీ అయిపోయేసరికి. టైం ఎంతైంది? పన్నెండు నలభై రెండు అయింది కరెక్ట్గా.
ఓయమ్మా ఓయమ్మా.
మొక్కజొన్న కంకి తెంచుతావో ఏళ్ళు తెంచిన నేనైతే కనుక. కంకులు మాత్రం తెగవు కానీ ఏళ్ళు మాత్రం తెగుతాయి. కోడేళ్ళు అయితే కనుక సప కింద అయిపోయింది ఏళ్ళు.